అందరికీ హాయ్ అండి. palleturu pillalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఆడింద్రా ఆడింద్రా srisailam ఉంది.
ఇదే సాక్షి గణపతి రిటర్న్లు ఖచ్చితంగా చూడాలి మనం. ఏ ఖచ్చితంగా.
లోపల ఎంట్రీ లేదంటారా?
రద్దీ అయ్యా.
గేట్ వేసిందా చూడు.
Hi, welcome to palleturu pillalu YouTube channel. నేను మీ నాగరాజు. ఏ కిందికా పైకేనా? ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లాలో నల్లమల అడవిలలో ఉన్న అత్యంత పుణ్యక్షేత్రమైన శ్రీ srisailam మల్లికార్జున స్వామి వారిని దర్శించుకోవడానికి ఇప్పుడు మనం srisailam వెళ్తున్నాం.
ఇక్కడ చాలా వాటర్ ఎక్కువ ఉంటాయి స్వామి. వాటర్ ఇక్కడ ఫుల్గా ఉన్నాయి.
హర హర మహాదేవ శంభో శంకర అంటూ భక్తుల గొంతులతో కొండంత మారుమోగుతూ అత్యంత పుణ్యమైన క్షేత్రమే శ్రీశైల మల్లికార్జున స్వామి వారి పుణ్యక్షేత్రం. మామ సాక్షి గణపతి మామ, ఇదే సాక్షి గణపతి రిటర్న్లు ఖచ్చితంగా చూడాలి మనం. ఏ ఖచ్చితంగా. srisailamలో మనం ఎంట్రన్స్ కాగానే మనం రోడ్డు అంటే సాక్షి గణపతి టెంపుల్ ఉంటుందండి. ఇక్కడికి వచ్చిన భక్తులు ముందుగా సాక్షి గణపతిలో స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత పాతాళ గంగాలో స్నానం చేసి తర్వాత స్వామివారి ఆశీస్సులు తీసుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం.
24 గంటలు పని చేసింది. ఇప్పుడు ఏమైందిరా? 24 గంటలు ఉంది ఇది. అదే పార్కింగ్ రా.
తర్వాత పిన్ని నువ్వు ఏడన్నా ఉంటారు ఇద్దరు.
లోపల ఎంట్రీ లేదంటారా?
రద్దీ అయ్యా.
గేట్ వేసిందా చూడు.
ఇప్పుడు మనం స్వామివారి దర్శనానికి ముందుగా పాతాళ గంగలో స్నానం చేసి తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుందాము. ఇక్కడ పాతాళ గంగకి మెట్ల ద్వారా కూడా వెళ్ళొచ్చు, లేదా రోప్వే ద్వారా కూడా వెళ్ళవచ్చును.
pathalaganga తీస్తానా. ఇప్పుడు మనం డ్యామ్కి ఇటుపక్క మునిగేది, అదేమో డ్యామ్కి అవతల.
మేము ఇప్పుడు పాతాళ గంగకి రోప్వే ద్వారా పాతాళ గంగకి వెళుతున్నాము. ఈ పాతాళ గంగలో స్నానం చేసిన భక్తులకి పాపాలు పోయి పుణ్యం వస్తుందని వారి నమ్మకం.
ఇట్రా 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 ఇట్రా.
బాబాయ్ అల్లయ్య డ్యాములు, బాబాయ్ అల్లయ్య డ్యాములు
అయ్యే అల్లది అది డ్యాము. ఆ గేట్ అయితే దాని నుంచి నీళ్ళు పోయేది.
ఎనాకు బొమ్మలు ఆడేసేది.
ఆడ అల్ల బ్రిడ్జి కనపడుతుంది చూడు, అల్ల డ్యామ్ అవతల.
సువర్ణ.
అది బోట్ ఎదురు, అల్ల బోటు మధ్యలో
అల్లా అక్కడ ఎనాకు పడేసి పై
అల్ల బోట్ ఎదురు తిరుగుతా నేలలో. రేటు వెనక రండి, పక్క పక్కన పక్కన.
ఇప్పుడు మేము రోప్వే ద్వారా పాతాళ గంగకి వెళ్తున్నాము. ఈ పాతాళ గంగలో నీళ్లు తెల్లగా కాకుండా పచ్చగా కనిపిస్తుంది. ఎందుకు అంటే నేల కింద రాయి పచ్చగా ఉంటుంది కాబట్టి నీళ్లు కూడా పచ్చగా కనిపిస్తాయని ఇక్కడ వచ్చిన భక్తులు చెప్తుంటారు. కానీ ఈ నేల కూడా ఒక కథ ఉందండి.
ఆగురా ఏమన్నాడు బాయ్, ఇటు చూడు పడవ ఎక్కుతానంటాను ఇప్పుడు కాదు తర్వాత.
ఎక్కుతలేబా ఎక్కుతలేబా.
ఇలాంటి పడవలా అల్లవి లేవా? పైన వచ్చాయి అల్లవి కాదు, పైన వచ్చేది బాగుంది. ఒరే డాడీ ఏమంటారు?
పిల్లలకి 50, పెద్దలకి 80.
పిల్లలకి 50, పెద్దలకి 80. బోర్డు కూడా అంటున్నా బోర్డు.
ఈ పాతాళ గంగలో నీళ్లు ఎప్పుడూ పచ్చగా కనిపిస్తూ ఉంటాయి. అది ఎందుకు అనగా స్థల పురాణ ప్రకారం చంద్రగుప్త మహారాజు అనే ఒక రాజు అనేక సంవత్సరాలు రాజ్యాలపై యుద్ధం చేసి విజయాలతో రాజ్యం చేరుతాడు. అలా రాజ్యాలపై యుద్ధం చేసి విజయాలతో తన రాజ్యానికి వచ్చిన మహారాజు మహిళలతో కలిసి ఉన్న అందాల రాశిని తన కూతురని తెలియక ఆశిస్తాడు. ఆపై తెలిసిన కామంతో కళ్ళు మూసుకొని శరపబోతాడు. అలా శరపపోయిన చంద్రగుప్త నుంచి చంద్రవర్తి తప్పించుకుపోయి ఇలా మన శ్రీశైలానికి వచ్చి తపస్సు చేస్తూ ఉంటుంది. అలా తప్పించుకుపోయిన చంద్రవర్తిని వదలకుండా చంద్రగుప్త మహారాజు శ్రీశైలానికి వచ్చి తన కూతురు తపస్సు చేస్తున్న ప్రదేశానికి వచ్చి తన కూతుర్ని శరపబోతుంటే అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి చంద్రగుప్తను శపించడం జరుగుతుంది. అది ఏంటి అంటే, నువ్వు పాతాళ గంగలో నీళ్ళ కింద పచ్చరాయిగా ఏర్పడి ఉండు అని శపించడం జరిగింది. తన తప్పును తెలుసుకున్న చంద్రగుప్త మహారాజు శివుణ్ణి వేడుకోగా పరమశివుడు కలియుగంలో శ్రీ మహావిష్ణు అవతారం ఎత్తి ఈ పాతాళ గంగలో స్నానం చేసినప్పుడు నీ శాపం పోతుందని వరం ఇవ్వడం జరిగినది. అప్పటి నుంచి ఈ పాతాళ గంగ ఎప్పుడు పచ్చగా కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి చూడండి, ఈ పాతాళ గంగ ఎప్పుడు పచ్చగా ఉంటుంది. ఇక్కడ స్నానం చేసిన భక్తులు తన పాపాలు పోయి పుణ్యాలతో బయటకు వస్తారని భక్తుల నమ్మకం.
అందరికీ హాయ్ అండి. palleturu pillalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.